ఇవి వడ్లు ధాన్యాన్ని నింపడం జరిగింది. ఈ ఎండకు బారదాను ఇట్లా ఎండకే ఖరాబ్ అయిపోతున్నాయి. వీటిని డైరెక్టర్ కాట చేసినవి కావు. ఇవి కాట చేసినవి కాకుండా ఇవి డైరెక్టర్ నింపే మాలు 5 రోజుల నుంచి ఉంటే తరుగులు ఎంత నష్టపోతున్నాం రైతులు. దీనికి స్పందించి మాకు బారదాన 800 బారదానికి ఆ 400 ఒకసారి, 100 ఒకసారి ఇచ్చుకుంటా కాలాన్ని గడుపుతున్నారు. ఇవి సగం శివారు కొయ్యకన ముందు కోసిన వడ్లు టోటల్ గా అంబే మీద ఉన్న వడ్లన్నీ వెళ్ళిపోయినాయి, కానీ ఈ వడ్లు లేపుతలేరు. మరి ఎందుకోసం అంటే ఆ నవీన్ అనే వ్యక్తి సొసైటీలో క్లర్క్ గా పనిచేస్తాడు. మీరు సొసైటీకే ఎందుకు అమ్మాలనుకుంటున్నారు, వేరే వాడికి అమ్ముకోవాలి కదా అంటున్నాడు. మరి ఆయనకేం ఇబ్బంది అవుతుందో మా ధాన్యం ఆయన సొసైటీకి కొనడానికి? ఆయన కారణం వల్లనే ఈ అడ్లు ఇప్పటిదాకా లేటుగా ఆగినాయి. లేకపోతే ఈ మాకు ముందే వస్తుండే, మా సీరియల్ ప్రకారము మా అడ్లు వెళ్ళిపోతుండే. వీళ్ళు పోయి మాట్లాడితే మీరు ఏం కాదు, మీరు ఏం చేస్తారో చేసుకోపోరని ర్యాష్ గా మాట్లాడుతున్నాడు. పిరిపి అందరి అయిపోయినాయి, ఎందుకు ఆయనతో లొల్లని కూడా సైలెంట్ గా అయ్యి ఊకుంటే ఈ విధంగా ఈ లాస్ట్ చివరి దాకా ఇప్పటిదాకా నింపంగా నింపంగా మొన్న వర్షం వచ్చింది 2 రోజుల కింద. ఆల్రెడీ సగం నింపినే ఉన్నాయి, సగం నింపనే ఉన్నాయి. లారీలు లేవు. ఇప్పుడు లాస్ట్ మూమెంట్ లో షార్టేజ్ అన్ని దగ్గర ఫుల్ సీజన్. ఇప్పుడు లారీల షార్టేజ్, బార్దాన్ షార్టేజ్ ఉంది. దీన్ని అందరు గమనించి మాకు తగిన న్యాయం చేసి తొందరగా ఈ అడ్లు లేపాలని సొసైటీ చైర్మన్ గాని కోరడం జరుగుతుంది.
50 రూపాయలు.